Hello guys, welcome to Fast Wheels. ఈ వీడియోలో అన్ని ప్రీమియం కార్స్ రివ్యూ చేయబోతున్నాం. So B M W, Audi, Kia, M G Hector, Hyundai Venue, Hyundai Creta, ఇలా చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. అన్ని కార్స్ మనం ఈ వీడియోలో కవర్ చేయబోతున్నాం. ఎవరైతే బడ్జెట్ ప్రైస్లో ప్రీమియం కార్స్ కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మనతో పాటు ఎంప్లాయ్ మహేష్ గారు ఉన్నారు. ఇక్కడ ఎన్ని కార్స్ ఉన్నాయి వాటి గురించి తెలుసుకుందాం. హాయ్ అన్న.
హాయ్ అండి.
మరి ఇందాకైతే సంక్రాంతి ఆఫర్ అన్నారు కదండి.
సంక్రాంతి ఆఫర్ మన దగ్గర అవైలబుల్ ఇప్పుడు నడుస్తుందండి ప్రస్తుతానికి.
ఓకే
సంక్రాంతిలో ఆఫర్ ఏంటంటే మన దగ్గర నడిచేది త్రీ ఆఫర్స్ ఇస్తున్నామండి కంపెనీ నుంచి. ఫస్ట్ ఒకటి మనము ఆర్సీ ట్రాన్స్ఫర్ ఫ్రీ చేసిస్తామండి.
ఓకే
ఇంకోటి మనం జనరల్ సర్వీసింగ్, అంటే వెహికల్ ఇక్కడ నుంచి మీరు డెలివరీ టైంలోనే వెహికల్కి మేము జనరల్ సర్వీసింగ్ చేసిస్తాం. అందులో ఆయిల్ చేంజ్, ఫిల్టర్స్ గిల్టర్స్ అన్నీ చేంజ్ చేస్తాం. జనరల్ సర్వీసింగ్ బయట చేయించుకుంటే మీకు ఖర్చు ఎక్కువ అవుతుంది, మా దగ్గర చేయించుకుంటే మేము ఫ్రీగా చేసిస్తున్నామండి.
ఓకే
ఇంకోటి ఆర్సీ ట్రాన్స్ఫర్ ఫ్రీ ఉంటుంది. ఇంకోటి టెఫ్లాన్ కోటింగ్ అని ఉంటుందండి. చిన్న చిన్న స్క్రాచెస్ ఏమైనా ఉంటే అవన్నీ లేకుండా మేము టెఫ్లాన్ కోటింగ్ కూడా ఫ్రీగా చేసిస్తామండి. ఈ మూడు సంక్రాంతిలో మీకు ఆఫర్గా వస్తున్నాయండి ప్రస్తుతానికి.
ఓకే ఓకే సో ఈ వీడియోలో మనం ప్రీమియం కార్స్ రివ్యూ చేద్దాం అన్న.
మన దగ్గర నెక్స్ట్ మోడల్ చూడండి, హ్యుందాయ్ అవెన్ Venue ఉందండి. ఓన్లీ త్రీ థౌజండ్ రన్ అయిన వెహికల్ అండి. కొత్త వెహికల్ లాగా ఉందండి, చాలా బాగుంది vehicle. Three thousand vehicle three thousand run అయిన వెహికల్ అండి ఇది. పెట్రోల్ వర్షన్ అండి, two thousand twenty two model అండి. చాలా తక్కువ రన్ అయిన వెహికల్ అండి.
అన్న ఎంత ప్రైస్ రావచ్చన్నా?
ఈ కొత్త వెహికల్ చూడండి, మన దగ్గర షోరూంలో అయితే ఫోర్టీన్ ల్యాక్స్ వరకు అలా ఉందండి. మన దగ్గర తీసుకుంటే మీకు లెవెన్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ వరకు ఈ వెహికల్ని క్లోజ్ చేస్తానండి నేను.
ఓకే ఓకే లెవెన్ ల్యాక్లో వస్తుందా?
Eleven lakhs thirty thousand final price అండి.
ఓకే, మోడల్
ఎందుకంటే thirty thousand thirty three thousand run అయిన వెహికల్ కాబట్టి two thousand twenty two model అండి. ఫీచర్ టాప్ మోడల్ కాబట్టి ఎయిర్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయండి. సన్ రూఫ్తో సహా ఉంది వెహికల్.
సన్ రూఫ్ ఉంటుందా?
సన్ రూఫ్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయండి టోటల్గా వెహికల్.
మన ఛానల్ ద్వారా వచ్చే వాళ్ళకి ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ మీ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళకు టెన్ పర్సెంట్ వరకు నేను డిస్కౌంట్ ఇప్పించడానికి ట్రై చేస్తాను మా బాస్ తోటి మాట్లాడి. Two thousand nineteen model M G Hector ఉందండి మన దగ్గర అయితే ప్రస్తుతానికి. ఎవరైతే మనకు సన్ రూఫ్తో చూస్తున్నారో మన దగ్గర రైట్ now sun రూఫ్లో MG Hector vehicle available ఉంది. మళ్ళీ అందులో మీకు లో కాస్ట్, చాలా తక్కువ బడ్జెట్లో వెహికల్ అవైలబుల్ ఉందండి. మన కిలోమీటర్ చూడండి, ఇది వెహికల్కి seventy six thousand kilometre run అయిందండి వెహికల్. చాలా నీట్గా జెన్యున్గా ఉందండి. వైట్ కలర్లో స్క్రాచ్ లెస్గా ఉందండి. డెంట్స్ కానీ ఏం లేదండి. వెహికల్ చాలా నీట్ కండిషన్ ఉందండి.
MG Hector లోపల ఇంటీరియర్ ఏముంది చూద్దాం, చెప్పనన్నా.
నా ఎంజీ హెక్టర్లో ఇంటీరియర్ చూడండి, మనకు స్టీరింగ్ కంట్రోల్ ఇచ్చారు, హెయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉన్నాయి, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ఉందండి మనకు వెహికల్లో. ఆటోమేటిక్ వెహికల్ అండి ఇది.
ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి,
ఎయిర్ బ్యాగ్స్ చూడండి, దీంట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి వెహికల్లో.
సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుందా? గైస్, ఇది NCAP rating five star rating ఉంటుంది. మనకు సేఫ్టీ పరంగా చూస్తే మనకు M G Hector is best vehicle అని చెప్పొచ్చు.
యాక్చువల్లీ కోటింగ్ ప్రైస్ చూడండి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఉందండి. మనకు రఫ్గా చెప్తున్నాండి ఫోర్టీన్ ల్యాక్స్ ఫోర్టీన్ ల్యాక్స్ నుంచి తీసుకొని ఫోర్టీన్ ఫిఫ్టీ వరకు ఎక్కడైనా రావచ్చండి వెహికల్ మీకు.
ఓకే, విత్ సన్ రూఫ్ కూడా ఉందా?
With sun roof vehicle available ఉందండి.
రైట్.
ఇది ఇన్నోవా క్రిస్టా ఉందండి మన దగ్గర రైట్ now available ఉంది. టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ అండి. ఇది మనకు ఇన్నోవా క్రిస్టాలో టర్నింగ్ స్పోర్ట్స్ అంటారండి, ఆటోమేటిక్లో ఉంది వెహికల్ ఇది. మన దగ్గర చూడండి, ఇది మనము ముప్పై thirty seven thousand kilometre run అయింది, చాలా తక్కువ రన్ అయిన వెహికల్.
మోడల్ అన్నా ఏ year model?
కాకపోతే Two thousand nineteen model అండి, మెరూన్ కలర్లో ఉంది, చాలా బాగుంది వెహికల్. టర్నింగ్ స్పోర్ట్లో ఉంది వెహికల్ ఇది, చాలా Nineteen model అండి.
Two thousand nineteen model.
వెహికల్ ఎంత కూడా నలగలేదండి. ఏ కండిషన్లో అయితే ఉందో అదే కండిషన్, షోరూమ్ నుంచి ఏ కండిషన్లో అయితే వచ్చిందో అదే కండిషన్లో వెహికల్ మెయింటైన్ చేశాడండి కస్టమర్. చాలా నీట్గా ఉంది, స్క్రాచ్లెస్గా ఉందండి, ఎక్సలెంట్ కలర్ అండి ఇది.
సో ఎలా ఉంది వెహికల్ కండిషన్?
చాలా నీట్గా ఉందండి, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. థర్టీ థౌసండ్ అంటే కిలోమీటర్స్ చాలా తక్కువ రన్ అయిన వెహికల్ అండి. ఇన్నోవా క్రిస్టా అంటే మామూలుగా సిక్స్టీ నుంచి వన్ లాక్ తిరిగిన వెహికల్ దొరుకుతాయి. మన దగ్గర right now available thirty seven thousand vehicle kilometer run అయిన వెహికల్ అవైలబుల్ ఉందండి.
పెట్రోల్ డీజిల్ అనేది?
ఇది డీజిల్ వెహికల్ అండి, మనకు ఆటోమేటిక్ వర్షన్ అండి ఇది.
ఓకే, డీజిల్ ఆటోమేటికా?
డీజిల్ ఆటోమేటిక్ అండి.
ఓకే, చెప్పండి అన్న, లోపల ఫీచర్స్ ఏముంటాయి?
ఇది చూడండి ఆటోమేటిక్ వెహికల్ మనకు ఫీచర్స్ చూడండి, మనకు స్టీరింగ్ కంట్రోల్ ఉంది, ఏసీ ఉందండి, ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉన్నాయి వెహికల్కి, క్లైమేట్ కంట్రోల్ ఉంది. చాలా నీట్గా ఇంటీరియర్ చాలా నీట్గా మెయింటైన్ చేసండి కస్టమర్. ప్రైస్ చూడండి, మనం కోడింగ్ ప్రైస్ చేసాం, twenty seven lakhs quoting price చేసామండి. ప్రైస్ యాజ్ యూజువల్గా కస్టమర్తో మనం మాట్లాడుకుంటే మాత్రం ప్రైస్ చాలా తగ్గుతుందండి. ప్రైస్ మీకు రఫ్గా చెప్తానండి, ట్వంటీ ఫోర్ ల్యాక్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మధ్యలో ఎక్కడైనా రావచ్చండి.
మ్యాక్సిమం ఎంత రావచ్చు? ఓకే, ట్వంటీ ఫోర్ ల్యాక్ నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్ మధ్యలోనా?
ఇది కియా సెల్టోస్ అవైలబుల్ ఉందండి మన దగ్గర, బ్లాక్ కలర్ ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది వెహికల్ మన దగ్గర. Two thousand twenty one model అండి ఇది. మనకు కిలోమీటర్ చూడండి, ఇది vehicle forty five thousand run అయిన వెహికల్ అండి. చాలా జెన్యూన్గా ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్ అండి, స్క్రాచ్లెస్ ఉందండి. బ్లాక్ కలర్లో ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్. మనకు వెహికల్లో సన్ రూఫ్ అవైలబుల్ ఉందండి, అలాయ్ వీల్స్తో పాటు సన్ రూఫ్ అవైలబుల్ ఉంది. మనకు ప్రైస్ చూడండి, ఇది సిక్స్టీన్ ల్యాక్స్ మనం కోడింగ్ ప్రైస్ చేసామండి. యాజ్ యూజువల్గా కస్టమర్తో మనం మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గుతుందండి.
సో ఎంత ప్రైస్ రావచ్చునా?
రఫ్గా అయితే మనం చెప్తున్నానండి ఫిఫ్టీన్ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీన్ ఫిఫ్టీ వరకు ఎక్కడన్నా రావచ్చండి ఇది.
ఓకే, సన్ రూఫ్ అన్నీ ఉంటాయి ఇందులో?
ఆ సన్ రూఫ్ అన్ని టాప్ మోడల్ అండి, బాగుంది vehicle, excellent condition. Twenty one model M G Hector ఉంది మన దగ్గర, sixty three thousand అండి, ట్వంటీ వన్ మోడల్ అండి.
Model year model? Two thousand twenty one model,
six seater ఎవరైతే చూస్తున్నారో అందులో మన ఎంజీ హెక్టర్లో డీజిల్ ఎవరైతే చూస్తున్నారో మన దగ్గర అవైలబుల్ ఉంది diesel vehicle. Sixty three thousand run అయిన వెహికల్ అవైలబుల్ ఉందండి. గ్రే కలర్లో ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది, ఇంత కూడా స్క్రాచ్ లెస్ లేదండి. మనకు చాలా వెహికల్ చాలా నలగకుండా చాలా నీట్ మెయింటైన్ చేశాడు customer. Two thousand twenty one model అండి ఇది, diesel Version అండి.
twenty one model.
డీజిల్ అయితే ఎవరైతే చూస్తున్నారో సిక్స్ సీటర్లో మీకు సిక్స్ సీటర్ వెహికల్ కాబట్టి చాలా బాగుందండి వెహికల్ ఇది. గ్రే కలర్ వెహికల్ కండిషన్ చాలా బాగుందండి.
ఎలా ఉంది వెహికల్? ఎలా ఉంది కండిషన్?
ఆల్రెడీ మనం చెక్ చేసి ఇక్కడ పెట్టామండి వెహికల్ని. ప్రైస్ చూడండి సార్, ఇది నైన్టీన్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారండి ప్రైస్. యాజ్ యూజువల్గా కస్టమర్ తోటి మనం ప్రైస్ మాట్లాడుకుంటే మనకు ప్రైస్ తగ్గుతుందండి.
ఎంత ప్రైస్ రావచ్చు ప్రైస్?
రఫ్లీగా చెప్తున్నానండి ఎయిటీన్ నుంచి ఎయిటీన్ ఫిఫ్టీ వరకు ఎక్కడైనా రావచ్చండి. డీజిల్ వెహికల్ అండి ఇది. ఈ జీప్ కాంపాస్ ఉందండి మన దగ్గర, రెడ్ కలర్లో అవైలబుల్ ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. Two thousand twenty one model అండి జీప్ కాంపాస్. ఇది ఫార్టీ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి. మనకు చూడండి, ఇది two two litre engine vehicle అండి, చాలా బాగుంది వెహికల్, ఎంత కూడా నలగలేదు.
సో మోడల్ మోడల్ ఏ ఇయర్ మోడల్?
ఇది two thousand twenty one model అండి, ఫార్టీ ఫార్టీ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి ఇది.
ఓకే, ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఉంటుందా? ఫ్రెండ్స్, జీప్ ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం, చెప్పనన్నా.
ఇంటీరియర్ చాలా నీట్గా మెయింటైన్ చేశాడు. లోపల వెహికల్ మీకు స్టూడెంట్ సన్ రూఫ్ ఉందండి, డబుల్ సన్ రూఫ్ ఉంది, టెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, సిస్టమ్ ఇన్బుల్ట్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్ ఉంది, ఏసీ ఉంది అండి, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ఉంది, అన్నీ ఉన్నాయి వెహికల్లో. ఏవైతే అవైలబుల్ ఉన్నాయో అన్నీ ఉన్నాయండి వెహికల్లో.
సో రైర్ సీట్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. సో మనకు కొత్త కార్లో కనిపిస్తుంది నాకు.
ఇది ప్రైస్ చూడండి సార్, మనకు జీప్ కాంపాస్ ప్రైస్ మనం కోడింగ్ చేసింది ట్వంటీ సిక్స్ ల్యాక్స్ కోడింగ్ చేశామండి. ప్రైస్ యాజ్ యూజువల్ కస్టమర్తో మాట్లాడుకుంటే నాకు తెలిసి రఫ్గా చెప్తున్నాను ట్వంటీ ఫోర్ వన్ ల్యాక్స్ వరకు అట్లా రావచ్చండి ఇది.
ట్వంటీ ఫోర్ ల్యాక్లో వస్తుందా?
రావచ్చండి. హుండై Creta ఉందండి మన దగ్గర. హుండై Creta డీజిల్ ఎవరైతే చూస్తున్నారో ఆటోమేటిక్లో డీజిల్ చూస్తున్నారో మన దగ్గర రైట్ నా వైట్ కలర్లో అవైలబుల్ ఉందండి. టూ థౌజండ్ ట్వంటీ మోడల్ ఉందండి మన దగ్గర. Creta one point five S X optional ఉందండి వెహికల్ ఆటోమేటిక్లో. ఫిఫ్టీ టూ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి, సింగిల్ ఓనర్ వెహికల్, చాలా జెన్యున్గా ఉంది వెహికల్.
ఎక్సలెంట్ కండిషన్ ఉందండి. ఇది కూడా టాప్ మోడలే కాబట్టి మనకు air bags, alloy wheels. Price చూడండి sir, eighteen lakhs fifty thousand మనం కోటింగ్ ప్రైస్ చేసామండి. యాజ్ యూజువల్ కస్టమర్తో మాట్లాడుకుంటే సెవెంటీన్ ఫిఫ్టీ అట్లా రావచ్చండి.
Seven lakh fifty thousand
Seventeen lakhs fifty thousand వరకు అట్లా రావచ్చండి.
Okay, model
Two thousand twenty model అండి ఇది.
two thousand twenty model
ఇది బిఎండబ్ల్యూ ఉందండి మన దగ్గర రైట్ now available ఉంది. కొత్త వెహికల్ అండి, చాలా తక్కువ రన్ అయిన వెహికల్, ఫైవ్ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి. Two thousand twenty two model అండి. వెహికల్ ఇంత కూడా నలగలేదండి. కొత్త వెహికల్ ఎలా ఉందో అదే కండిషన్లో వెహికల్ అలానే ఉంది. ఫైవ్ థౌసండ్ రన్ అయిందంటే వెహికల్ చాలా బాగుందండి. మనకు టూ డీజిల్ వెహికల్ అండి ఇది. Five twenty D vehicle, luxury line అండి, ఆటోమేటిక్ వెహికల్ ఇది, చాలా బాగుంది. ఇది ప్రైస్ మనం కోటింగ్ ప్రైస్ చేసామండి, sixty seven lakhs quoting price చేసామండి. ప్రైస్ గురించి ఆఫీస్కి వచ్చి కస్టమర్ తోటి మాట్లాడుకొని మీరు ప్రైస్ ఫైనల్ చేసుకోవచ్చండి.
sixty seven ల్యాక్సా?
Sixty seven lakhs quoting price చేసామండి.
నెగోషియబుల్ ఉంటాయి కదా?
నెగోషియబుల్ ఉందండి, ఉంది. మీరు డైరెక్ట్ కస్టమర్తో ప్రైస్ మాట్లాడిపిస్తాం, మీకు బెస్ట్ ప్రైస్లో ఇప్పేయడానికి ట్రై చేస్తాం మేము. నెక్స్ట్ మోడల్ చూడండి, మన దగ్గర సఫారీ, టాటా సఫారీ అవైలబుల్ ఉందండి. Two thousand twenty one model Safari available ఉందండి. వెహికల్ కూడా ఎక్కువ నలగలేదండి, మంచి కండిషన్ ఉంది. ట్వంటీ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి. ఖాళీ ట్వంటీ ట్వంటీ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి.
సో ఎన్ని ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఉంటుంది? ట్వంటీ థౌజండా?
డీజిల్ వెహికల్ అండి ఇది, చాలా బాగుంది vehicle. White Two thousand twenty one model, white కలర్లో ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి.
మోడల్నా? ఏ model?
విత్ సన్ రూఫ్ అవైలబుల్ ఉందండి. సఫారీ ఎవరైతే చూస్తున్నారో మన దగ్గర కార్ టైమ్స్లో రైట్ now available ఉందండి. ప్రైస్ చూడండి, దీన్ని మనం nineteen lakhs seventy five thousand quoting చేశామండి. యాజ్ యూజువల్ కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గుతుందండి.
ఓకే, ఎంత ప్రైస్ రావచ్చు అప్రాక్సిమేట్లీ?
రఫ్గా చెప్తున్నాండి, ఎయిటీన్ ల్యాక్స్ వరకు అట్లా రావచ్చండి vehicle.
Eighteen lakhs with sun roof అన్నీ ఉంటాయి ఇందులో?
సన్ రూఫ్ ఉంది, అలాయ్ వీల్స్ అన్నీ ఉన్నాయి వెహికల్, అన్ని ఫీచర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
మన ఛానల్ ద్వారా వచ్చే వాళ్ళకి ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ మీ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళకు టెన్ పర్సెంట్ వరకు నేను డిస్కౌంట్ ఇప్పించడానికి ట్రై చేస్తాను మా బాస్ తోటి మాట్లాడి.
రైట్ అండి, thank you so much అన్న.
Thank you thank you.
చూశారు కదా వీడియో. సో మర్చిపోకుండా కార్ టైమ్స్లో విజిట్ అవ్వండి. ఇక్కడ చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. సో అన్ని కార్స్ మీద మీకు ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.